రామకృష్ణ. దైవంతో సహజీవనం, స్వామి బ్రహ్మానంద మహారాజ్, శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యుల జీవితం. బేలూరు మఠం కలకత్తాలలో. బేలూరు మఠము రామకృష్ణ సంస్థల ప్రధాన కేంద్ర కార్యాలయమైన బ్రహ్మానంద స్వామి అక్కడ ఎక్కువ సమయం ఉండేవారు కాదు. ఆయనకు నూతన కేంద్రాల స్థా స్థాపనయందు స్వాములను భక్తులను ఉత్తేజపరచడంలో నిమగ్నమై తీరిక లేకుండా ఉండేవారు. మఠంలోని దైనందిన కార్యక్రమ నిర్వహణ బాధ్యత ప్రేమానంద స్వామికి, శివానంద స్వామికి అప్పగించారు. తన ప్రయాణాల మధ్య బేలూరు మఠంలో ఉన్నప్పుడు స్వాములలో ఒక పండుగ వాతావరణం నెలకొని ఉండేది. చాలామంది భక్తులు, ప్రఖ్యాత వ్యక్తులు ఆయనను దర్శించి ఆధ్యాత్మిక సూచనలను, ఆశీస్సులను పొందేవారు. జై శ్రీరామకృష్ణ.